అందరికీ జై భీమ్. నా పేరు గరికపాటి విజయ్, MALASENA వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు చాలామంది ఫ్రెండ్స్ కానీ నా కొలీగ్స్ కానీ నాతో దళిత ఉద్యమాల్లో ఈ పద్నాలుగు పదిహేను ఏళ్ళు నాతో జర్నీ చేసిన ప్రతి ఒక్క సోదరుడు కానీ, నాతో నడిచిన ప్రతి ఒక్క ఉద్యమ యువనాయకులు కానీ ఒకటి అడుగుతున్నారు నన్ను, నువ్వు MALASENA ఎందుకు పెట్టాల్సి వచ్చిందని. ఈరోజు మాల అనేది ఒక కులంగా చూస్తున్నారు తప్ప, మాల అనేది ఈ దేశానికి ఒక రక్షణ కవచంగా నిలబడిన విషయం ఎంతమందికి తెలుసు? యాక్చువల్గా మాలలకు వృత్తి లేదు, వృత్తి లేదు, వృత్తి లేదు అని చెప్పేసి చాలామంది మాట్లాడుతున్నారు. కానీ మాలలు అనేవాళ్ళు ఈ దేశానికి సైనికులుగా పనిచేసి, ఈ దేశానికి సైన్యాధ్యక్షులుగా పనిచేసి, ఈ దేశంలో ఏదైతే కాపలా కాసే బోర్డర్ దగ్గర సెక్యూరిటీ ఫోర్స్లో కూడా ఈరోజు మహర్ సైన్యం అనేది ఒక రెజిమెంట్, అంటే ఒక అంటే ఒక మాలలకు సంబంధించిన ఒక సైన్యం ఉందన్న సంగతి ఎవరికి తెలుసు? అంటే మాలను కులంగా చూస్తున్నారు తప్ప ఒక సైన్యంగా చూడట్లేదని చెప్పేసి నా ఆవేదన. ఈరోజు మాలలు అనేది ఒక వ్యవస్థలా ఉన్నారు, ఏదో ఒక అంటరాని కులంలాగా అంటరాని సమాజంలో బతికేసి ఏదో అణగాబడిన వర్గంలాగా చూస్తున్నారు తప్ప, ఈ రోజుల్లో మాలలకున్న విలువ, మాలలకున్న చరిత్ర మనం తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఈ మాల కులం అనేది కేవలం ఒక మాలకే కాకుండా ఈ దేశంలో ఉన్న యావత్తు ప్రజల కోసం కూడా తన రక్తాన్ని చిందించిన కులం ఏదైనా ఉంటే మాల కులం. దీన్ని నేనంటే మాల కులం కాదు, మాల సేన, మాల సైన్యం అంటా నేను. నా దృష్టిలో మాల అనేది కులం కాదు, మాల అనేది ఒక బలమైన శక్తి. ఈ దేశంలో ఎవరినైనా సరే కాపాడగల శక్తి ఒక మాలలకే ఉందనేది నేను నా వాదన. ఈ దేశంలో ఏదైతే ప్రాచీన చరిత్రలు ఉన్నాయో, ప్రాచీన రాజ్యాలు ఉన్నాయో, ఈరోజు నలుమూలలు చూసినా సరే మాలల యొక్క రాజ్యాలు, రాజ్యాధికారాలు, రాచరిక వ్యవస్థలే కనపడతాయి. ఈరోజు మన చరిత్రను చూసినా సరే రాజులమే కనిపిస్తాం తప్ప ఎక్కడ కూడా అంటరాని కులం అని చెప్పేసి ఏ యొక్క చరిత్ర లేదని మనం తెలుసుకోవాలి. అందరు గమనించాలి. ఎవడో ఒక బ్రాహ్మణుడు వచ్చేసి, ఇదివరకు ఆర్య బ్రాహ్మిన్స్ వచ్చి ఈ భారతదేశంలో మనువాదాన్ని సృష్టించి పంచమ వర్ణ వ్యవస్థ, చాతుర్వర్ణ వ్యవస్థ పెట్టి ఏదైతే పాలకులమైన మనల్ని, ఎవరైతే మేధావులమైతే మనల్ని అణగదొక్కబడి మన చరిత్రలో మనకు రాక, మన చరిత్రలో మనకు తెలియక, మనం ఎక్కడ చదువుకుంటే, ఎక్కడ జ్ఞానవంతులమైతే, ఎక్కడ ఊరికి దగ్గరగా ఉంటే వీళ్ళు వాళ్ళ చరిత్రను తెలుసుకుని మళ్ళా మనపై దండయాత్ర చేస్తారు, మనపై యుద్ధాలు చేస్తారనే భయంతో ఈరోజు మన చరిత్రలో మనకు తెలియకుండా చేసి ఈరోజు యావత్ మాల జాతిని ఒక అంటరాని కులంగా, ఒక దేనికి పనికిరాని వ్యవస్థగా తయారు చేసి ఊరుకు దూరంగా పెట్టిన సమాజంలో నుంచి మనం ఈరోజు మన చరిత్రని బాబాసాహెబ్ అంబేద్కర్ ద్వారా తెలుసుకోగలిగాం. ఈరోజు మాల కులంలో పుట్టిన మాల కులంలో పుట్టి ఈ దేశానికి రాజ్యాంగం రాసినటువంటి మహాన్ వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానంతో ఆయన మాలల యొక్క చరిత్రని బయటికి తీసి ఈరోజు మాలలంటే ఏంటో ఈ దేశానికి చూపించిన ఘనత కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దక్కుద్దనేసి నేను సభాముఖంగా తెలియజేస్తాను మీకు. మిత్రులారా గమనించాలి, ఈరోజు మన జనవరి ఒకటో తారీఖుని గమనిస్తే ఈరోజు బ్రిటిష్ బ్రిటిష్ వాళ్ళు ఒక స్తూపం కట్టారు. బ్రిటిష్ వాళ్ళు ఒక ఒక స్తూపం కట్టారు. ఎందుకు కట్టారు అనే కనీసం ఎవరికైనా తెలుసా? బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తారీఖున మనం నూతన సంవత్సరం వేడుకలు చేసుకుంటే ఆయన ఆత్మగౌరవం కోసం అక్కడ మహర్ ఎవరైతే మహర్స్ మహర్స్ అంటే మాలలు యుద్ధం చేసి ఇరవై ఐదు వేల మందిని ఊచకోతను కోసి తన ఆత్మగౌరవాన్ని ఈ దేశానికి చూపించారో అక్కడికి వెళ్ళి ఆయన అక్కడి నుంచి ఆ చరిత్రను బయటకు తీశారు. ఈరోజు అది పెద్ద క్షేత్రం కింద దగ్గర దగ్గర సంవత్సరానికి ఇరవై ఐదు లక్షల మంది వెళ్తారు. ఆ విషయాలు ఎవరికి తెలుసు? ఈరోజు కాకతీయ సామ్రాజ్యంలో కానీ, ఈరోజు భారతదేశంలో ఉన్న చరిత్రలో రుద్రమదేవి దగ్గర నుంచి కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా ఈరోజు బేతాళ చరిత్రలో కానీ, బేతాళ విషయాల్లో కానీ, ఈరోజు బేతాళుడు అంటే ఒక వీరుడు, ఆయన మనం రాక్షసుడిగా చూస్తాం. ఈరోజు ఎవరైతే దుర్మార్గులు దుష్టులని ఈరోజు మన చేత చదివించి మనతో వాళ్ళని తిట్టించి ఎవరైతే వాళ్ళ విగ్రహాలు కాల్పించి ఎవరైతే వాళ్ళ ది వాళ్ళ బొమ్మలు తగలబెట్టేస్తున్నారో వాళ్ళే మన పూర్వపు రాజులు, ఈ దేశానికి మూల పురుషులు, మాల పురుషులు. ఈ విషయాన్ని మనం తెలుసుకోవాలి. దయచేసి మిత్రులు, నాతో నడిచిన యాభై తొమ్మిది ఉపకులాలు, జస్ట్ బీసీలు వాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మాల అంటే ఒక కులం కాదు, మాల అంటే ఒక వ్యవస్థ, మాల అంటే ఒక సైన్యం, మాల అంటే ఒక ధైర్యం అని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మా వాళ్ళకి మా చరిత్ర తెలియక ఎవరైతే ఎస్సీలో ఎస్పెషల్లీ మాల కులాలు ఉన్నాయో వాళ్ళకి వాళ్ళ చరిత్ర తెలియక ఈరోజు మాలలంటే అంటరాని వాళ్ళు, మాకేమీ లేవని పరిస్థితి ఈరోజు మాట్లాడుతున్నారు. దయచేసి ప్రతి ఒక్క తమ్ముడు, ప్రతి ఒక్క చెల్లి, ఈరోజు మనం చదువుకున్న చదువులు, మనం తెలుసుకున్న చరిత్రలు మనమే కాదు, మనం చదువుకున్న పాఠాలు మనమే కాదు, ఈరోజు మనం వింటున్న చరిత్రలు మనమే కాదు. కానీ బాబాసాహెబ్ ఎప్పుడైతే మన చరిత్ర మనకు చెప్పగలిగాడో, ఏదైతే మనం పూర్వం మనం రాజులు ఉన్నామో ఆ రాజుల చరిత్రలు మనం తెలుసుకోవాలి. ఈరోజు బొనిగల రామారావు గారు అంటే పెద్దలు ఈరోజు బేతాళుడి కథలు కానీ, తర్వాత మాల కన్నమదాసు, మాల కన్నమనీడు లాంటి ఒక చరిత్రలు కానీ ఈరోజు ఆయన యూట్యూబ్లో పెట్టి తన సొంత డబ్బులతో చేస్తున్నారు. మన బొనిగల రామారావు గారు లాంటి చరిత్రలు మనం చదవాలి. అలాంటి చరిత్రలు చదివిన చర్లే ఈరోజు రేచర్లగా సమాజం కానీ, ఈరోజు మొత్తం ప్రతి ఒక్క సమాజం గురించి ఆయన ప్రతి ఒక్క క్షుణ్ణంగా రాసి అలాంటి చరిత్రలు చదివినప్పుడు మాలల చరిత్ర అంటే తెలుస్తుంది. అంతేగాని ఎవడో బేపనుడు చెప్పాడనో, లేకపోతే ఎవడో వచ్చి మీరు అంటరాని వాడు అన్నాడనో, అసలు ఈ జీతంలో అసలు ఈ ఈ దేశంలో అత్యధిక మెజారిటీలో ఉన్న సహ పరిస్థితులు ఏమైనా ఎస్సీలే. ఎందుకంటే వీళ్ళందరూ రాజులు. ఈ దేశానికి చరిత్ర సృష్టించింది మనమే, చరిత్రను ఇచ్చింది మనమే, చరిత్రని తిరగ రాసింది మనమే. ఏ పని చేయకుండా నాలుగు మంత్రాలు, నాలుగు మాయకులు, నాలుగు నిమ్మకాయ ముక్కలు కోసి మనల్ని యథాలను చేసి ఈరోజు వాళ్ళు ఆడుకుంటున్నారు. దాన్ని మనం ఇంకా అదే నమ్మి అదే బతుకులు బతికి ఇంకా అలాగే ఉంటున్నాం. దయచేసి దాన్ని గమనించాలి. మాల పరిస్థితి అనేది, మాలలు అనేది ఒక వ్యవస్థను మనం తెలుసుకోవాల్సిన అవసరం మన యువతకు చాలా ఉంది. అంతే తప్ప మాల అంటే మేము సైనికుడు అని అర్థం, మాల అంటే యోధుడు అని అర్థం, మాల అంటే రాజు అని అర్థం. అంతే తప్ప మనమేమో నమ్మకాలు పట్టు, నాలుగు బొమ్మలు పెట్టు, పసుపు కుంకుమలు ఇట్టు పూజలు చేసి ఎవరిని కూడా మోసం చేసే సమాజంలో మనం పుట్టలే. అంటే ఇప్పుడున్న సమాజాన్ని నేను వ్యతిరేకించట్లేదు, కానీ ఒకప్పుడు ఏదైతే రాజులుగా పరిమి ఈరోజు ఈ దేశాన్ని పాలించిన మనల్నే అణగదొక్కబడిన ఆర్య బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నాయో, ఎవరైతే ఇక్కడికొచ్చి మనల్ని హింసించి వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. దయచేసి మన చరిత్రను ఎక్కడున్నా సరే తెలుసుకోవాల్సిన పరిస్థితి మనకు ఉంది. అందుకని నేను MALASENAని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ MALASENA ఎస్ ఎస్సీ ఎస్పెషల్లీ మాలల కోసమే కాకుండా ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ, మా తోటి సోదరు ముస్లిం మైనారిటీ సహా ఓసీలకు కూడా మేము ముందుండి పోరాడతామని చెప్పేసి, వాళ్ళ బాధలకు కూడా మేము నిలబడతామని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. అంతేగాని MALASENA అనేది ఒక కులం కాదు, మాల అనేది ఒక బ్రాండ్, మాల అంటే ఒక సైన్యం అనేది మనం అర్థం చేసుకోవాలి. ఈ సైన్యం ప్రతి ఒక్కరి కోసం ఎక్కడ అన్యాయం జరిగినా పనిచేద్దని మీకు తెలియజేస్తూ, ఈ మాల అనేది ఒక కులంగా చూడొద్దని చెప్పేసి మీ అందరికి తెలియజేస్తూ ఒక సైన్యంగా చూడాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం. మీ విజయ్ బట్టి జై భీమ్, జై భారత్, జై మాల.